నమస్కారం. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో పెహల్గాం అంటే మొదటి ఊరు, దాని పేరు పెహల్గాం. ఆ యొక్క ఊర్లో టూరిస్ట్కి వెళ్ళినటువంటి టూరిస్టుల్ని అతి భయంకరంగా, హీనాతి హీనంగా కాల్చి చంపిన పాకిస్తాన్ ఉగ్రవాదుల చర్యలకు వ్యతిరేకంగా ఈరోజు గూడూరు టౌన్ క్లాస్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ ముగ్గురు యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడే మా రహీము, మా జలీలు, మా చెంచురామయ్య, మా కిరణన్న, మా పిఎంసేనన్న, మా పెంచలయ్య అందరూ కూడా ఈరోజు విషయం కూడా పూర్తిగా మీ అందరికీ చెప్పారు. దాదాపు 26 మందిని ఊచకోత కోశారు ఈ ఉగ్రవాదులు అని చెప్పి తెలియజేస్తున్నా. దాంట్లో ముఖ్యంగా మన కావలికి చెందినటువంటి మధుసూదన్ రావు, ఆయన కూడా చనిపోయాడని చెప్పి తెలియజేస్తున్నా. చనిపోయిన వెంటనే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ గారు, సత్యప్రసాద్ సత్య గారు, అలాగే మా హోమ్ మినిస్టర్ వనితమ్మ గారు అందరూ కూడా వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వెళ్ళిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితే రోజు కూడా వాళ్ళ కుటుంబాలకి సంతాపం తెలియజేసే విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు పాకిస్తాన్ ఇంత దేశం, ఈ యొక్క భారతదేశం కళ్ళెర్ర చేస్తే భగభగ మండిపోయేటువంటి పరిస్థితి ఈరోజు పాకిస్తాన్. పాలకులు చేసి ఉగ్రవాదులు చేసిన తప్పిదాలకి ఆ పాకిస్తాన్ వంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. ఈ ఉగ్రవాదులు చేసే చర్యలు ఏదో వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆ కొంతమంది వల్ల దేశం మొత్తం నష్టమయ్యే పరిస్థితి ఈరోజు వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మోడీ గారు నిజంగా గర్వించదగ్గటువంటి ప్రధానమంత్రుల్లో మొదటివాడు మా మోడీ గారు అని చెప్పి గర్వంగా చెప్తున్నాం. ఈరోజు ఆయన తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయానికి పాకిస్తాన్ గడగడ వణికి నిజంగా దేనికి కొరగాకుండా పనికిరాని దేశంగా అయ్యేటువంటి ప్రమాదం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు మేము కూడా తిట్టొచ్చు, బూతులు తిట్టొచ్చు వాళ్ళని, ఎందుకంటే ఇప్పుడే చెప్పారు వాళ్ళు చేసేటువంటి అకృత్యాలు. కానీ తిట్టినా కానీ సిగ్గు శరం లేనటువంటి బతుకులు వాళ్ళు. అట్లాంటి ఎదవల్ని, అట్లాంటి లుచ్చాగాళ్ళని గురించి మాట్లాడడం కూడా నిజంగా బాధ. కానీ తిట్టాలా? తిట్టపోతే అంతకన్నా మన దేశభక్తి లేదు ఇంకా. ఎందుకంటే మన భారతదేశంలో ఉండేటువంటి మన పౌరుల్ని ప్రశాంతంగా జమ్మూ కాశ్మీర్ చేసినటువంటి మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి చర్యలు చేపట్టడం అనేది నిజంగా అన్యాయమైనటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాంటి ఎదవల్ని, కొజ్జాలని ఖచ్చితంగా భారతదేశం ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు కూడా దాదాపు 6-7 మంది ఉగ్రవాదుల ఇల్లు కూడా నేలమట్టం చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే భారతదేశం అనేది అంత చిన్న దేశం కాదు, భారతదేశం తలుచుకుంటే ఏమన్నా చేయగలుగుతుంది. ఇట్లాంటి పాకిస్తాన్లు కొన్ని వేల పాకిస్తాన్లు వచ్చినా భారతదేశాన్ని ఇంటూ కూడా పీకే పరిస్థితిలో లేవని చెప్పి మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. ఈరోజు జరిగిన వెంటనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నేరుగా మోడీ గారిని కలిసి, మేము ఖచ్చితంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము పూర్తి